హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ పకోడా అండి. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో అండి. ఆ రోజు మాకు నాన్ వెజ్ తీసుకురాకుండా తోటకూర చేసి దాంట్లో పకోడా అనేది వేయించమంటేను అట్లా చేసామండి. ఒక ఫ్లవర్, పెద్ద ఫ్లవరు మార్కెట్ నుంచి తీసుకొచ్చాము. అది మామూలుగా ఫ్లవర్ ఏంటంటే లోపల పురుగులు ఉంటాయి కాబట్టి మనం కట్ చేసిన తర్వాత వేడి నీళ్ళలో సాల్ట్ను పసుపు వేసేసి అలా కొంచెం సేపు బాగా బాయిల్ చేసే చేయాలి. చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూడండి కారము, కార్న్ఫ్లవరు, కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేసానండి. అది ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం లైట్గా ఎరుపు రంగు వేసాను. తర్వాత ఒక కప్పు నిండా పెరుగు వేసాను. అంటే మనం తీసుకున్న ముక్కలు ఉంటాయి కదా, దాన్ని బట్టి పెరుగు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఒకటిన్నర కప్పు అలా. నేను తీసుకున్న వాటికి ఒక కప్పు అది. తర్వాత కొంచెం బియ్య పిండి వేసానండి. బియ్య పిండి వేయటం వల్ల మనకి క్రిస్పీగా బాగా వస్తాయి. మనకి కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ వేస్తే ఏంటంటే వాటికి పట్టిద్ది ముక్కకి, అదంతా విడిపోకుండా ఉంటుంది వేయించేటప్పుడు. బియ్య పిండి వేస్తే మనకి క్రిస్పీగా బాగా వస్తుంది. కొంచెం garam masala, two tablespoon garam masala, కొంచెం కారం ఏంటంటే సరిపోనట్టుంటే ఇంకొంచెం వేసానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇట్లా రెడీమేడ్గా ఉంటే అది వేసాను. మనకి ఇంకా ఏంటంటే ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా బాగా మంచి స్మెల్ వస్తుందండి. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి మిక్సీ వేసుకుంటే. నేనేంటంటే ఇంట్లో చిన్నులపాయలు లేకపోవటం వల్ల ఇలా పేస్ట్ ఉండటం వల్ల అది వేశాను. మొత్తం ఫుడ్ కలరు, గరం మసాలా, పెరుగు, కొంచెం సాల్టు, కొంచెం శనగపిండి అట్లా అన్నీ వేసేసుకుంటే అట్లా మొత్తం కలిపి ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని ఆల్రెడీ నేను బాయిల్ చేసుకున్నాను కదండి. అవి ఏంటంటే మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజ్ కట్ చేసుకుంటే మనకు వేయించుకోవడానికి బాగుంటాయి. తర్వాత అవి కొంచెం హాఫ్ బాయిల్ అయినాయి. తర్వాత అవన్నీ వేసేసి సో మొత్తం బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అవన్నీ వేసేసి మనకి ఆ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాకి సరిపడే ముక్కలన్నీ వేసానండి. మళ్ళీ మరీ ఎక్కువైతే మళ్ళీ సరిపోదు కదా మసాలా అని చెప్పి ముందు చూసుకున్నాను, సరిపోయింది క్వాంటిటీ అనేది మనకి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. అవి మనకు లోపలంతా ఆల్రెడీ ఏంటంటే సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, హాఫ్ బాయిల్ అయినాయి కదండి ఆల్రెడీ అంతకుముందు మనకి. ఆల్రెడీ అవి మనం వేడి నీళ్ళలో వేసి హాఫ్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి చాలా వరకు లోపలంతా మెత్తబడిపోయి ఉంటుంది ముక్క. ఇప్పుడు ఏంటంటే డీప్ ఫ్రైకి సిమ్లో పెట్టే పని లేదండి, మొత్తం ఆయిల్ అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా అదంతా మామూలుగా బాగా క్రిస్పీగా అవుతాయండి. ఇది ఫుడ్ కలర్ వేయటం వల్ల చూడండి కలర్ అనేది బాగా ఎర్రగా వచ్చింది. అందువల్ల లైట్గా కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా అయితే ఫుడ్ కలర్ వేయకపోయినా పర్లేదు. చూడండి, ఒక రెండు నిమిషాల కల్లా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇలా వస్తే సరిపోయిద్ది. పైన ఏంటంటే బాగా క్రిస్పీగా బాగా అవుతాయి. ఇవి పెద్ద ఫ్లవర్ అయినా కూడా మొత్తం రెండు మూడు వాయిలకే వచ్చేసిందండి. అవి వేసిన తర్వాత కొంచెం కూడా కాలేదు. అవి ఇద్దరు మా పిల్లలు కూర్చున్నారంటే అయిపోతాయి. అలా చూడటానికి పెద్ద ఫ్లవర్గా ఉంటుంది కానీ త్వరగా అయిపోద్ది. అన్నం కన్నా ముందు ఇవే కంప్లీట్ చేస్తారు. చూడండి, చాలా బాగా కలర్ఫుల్గా క్రిస్పీగా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.